చూడండి, ఈఎంఐ.
నా పేరు లిఖిత. నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. వామిటింగ్స్ అవుతున్నాయి 2 రోజుల నుంచి.
ఇప్పుడు ఎలా ఉంది?
అట్నే ఉంది సార్. అట్నే ఉంది సార్.
డాక్టర్స్ వచ్చారా?
ఫీవర్ అని ఒక్కటే పిలిచారు సార్.
ఆ.
వామిటింగ్స్ అని పిలవలేదు.
ఉమ్.
మార్నింగ్ అంతా కక్కేశారు సార్, తినిందంతా. అట్టే తినిందంతా అలా అంతా అయిపోతుంది సార్.
మేము ఏపీఆర్ఎస్ గురుకుల పాఠశాల ఆత్మకూరు బాలికల పాఠశాల నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ పిల్లలకి దాదాపు ఒక వారం రోజుల నుంచి ఫీవర్స్ ఎక్కువ సంఖ్యలో వస్తున్నాయి. అయితే మేము దానికి తగు చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాము. మాకు మున్సిపల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఈ విషయం మీద ఆయనకి విన్నపం లెటర్ రూపంలో మేము ఇచ్చాము. సార్ వెంటనే స్పందించి మాకు వాళ్ళ వర్కర్స్ ద్వారా ఇక్కడ బ్లీచింగ్ కానీ, ఫాగింగ్ కానీ, శానిటేషను వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా ఇక్కడ పిల్లలందరినీ డార్మెటరీస్లో కూడా మాకు శానిటేషన్ ఫాగింగ్ చేయించారు. అలాగే మాకు ఇండివిజువల్ కూడా శానిటైజర్ బాటిల్స్ కూడా ఇప్పించడం జరిగింది. మరుసటి రోజు అలాగే మేము ఆర్డీఓ మేడం గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మేము చెప్పుకున్న మేడం గారు కూడా స్పందించారు. అలాగే మేము పిహెచ్సి డాక్టర్ అస్మా గారికి కూడా ఈ విషయం తెలియజేయడం అయింది. మేడం స్పందించి వెంటనే వచ్చి ఇక్కడ పిల్లలందరికీ చెక్ చేసి ఆమె స్వయంగా చెక్ చేసి ట్యాబ్లెట్స్ ఇవ్వడము, ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని మాస్కులు పంపించడం, అలాగే మేడం గారి దగ్గర ఉండే లిక్విడ్స్ కూడా మాకు పంపించి పరిశ్రమలు కూడా చూసి వెళ్ళారు. కొంత ఈగల వద్ద మనకి ఇక్కడ ఉండే డంప్ యార్డ్ వల్ల కొన్ని ఈగలు ఎక్కువగా ఉండడము, లేదా సీజనల్ క్లైమేట్ చేంజింగ్స్ వల్ల వర్షాలు పడుతుండడం, ఈ ఉండే చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా కొన్ని గుంటలు, ఆ గుంటల్లో నీళ్ళు ఏర్పడడం కూడా మనకి ఇక్కడ చూస్తూ ఉన్నాము. దానికి కూడా మేడం గారు కొంచెం బ్లీచింగ్, ఆయిల్ స్ప్రే చేయించుకోమని చెప్పి వెళ్ళున్నారు. ఆ చర్యలు కూడా మేము తీసుకుంటా ఉన్నాము. పిల్లలు డార్మెటరీ వరకు మెష్లన్నీ కొట్టించేసి ఎటువంటి మస్కిటో బ్రీడింగ్ లేకుండా అయితే మేము చర్యలు తీసుకుంటా ఉన్నాము. ప్రతి ఇది కూడా మేము జాగ్రత్తగా చర్యలు తీసుకుంటున్నాం. అయితే కొంతమంది పిల్లల్లో మాత్రం ఇవి అవుట్ బస్ట్ అయితే ఫీవర్స్ వస్తున్నాయి. అలా ఎక్కువ సంఖ్యలో ఫీవర్ వచ్చిన పిల్లల్ని మాత్రం 2 డేస్ మనం చూసుకొని మిగతా థర్డ్ డేకి తగ్గకపోతే ఇంట్లోకి పంపిస్తున్నాం. లేదు 1 or 2 డేస్లో ఫీవర్ కంట్రోల్ అయితే ఆ పిల్లలకి యాంటీబయాటిక్స్ ఇచ్చి మన దగ్గరే వాళ్ళని పెట్టుకుంటాం.
KIMS Hospital, department of podiatric surgery and wound care centre, diabetic foots ulcer మరియు మానని గాయాలకు గత 5 సంవత్సరములుగా 6000 మందికి పైగా రోగులకు అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్న doctor P Jagadish, diabetic foot surgeon, general మరియు లాప్రోస్కోపిక్ సర్జరీ వైద్య నిపుణులు. పాదాలలో గాయాలు, పుండ్లు ఏర్పడడానికి గల కారణాలు ఆధునిక పద్ధతుల ద్వారా గుర్తించి తగిన చికిత్స చేయబడును. షుగర్ వ్యాధిగ్రస్తుల పాదాలకు అత్యాధునిక పద్ధతులలో పరీక్షలు చేసి ప్రమాద అంచనా, ఫుట్ రిస్క్ అసెస్మెంట్ ద్వారా గాయాలు ఏర్పడకుండా నివారించుట, డయాబెటిక్ రోగులకు సరిపడ పాదరక్షలు అందించబడును. సంప్రదించండి కిమ్స్ హాస్పిటల్, దర్గామిట్ట, nellore.